Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. మనం తెలంగాణ టెక్స్ట్ బుక్స్ నుంచి 9th and 10th class social text books నుంచి గన్ షాట్ బిట్స్ని అయితే చూసుకుంటున్నాం కదా. సో ఇది పార్ట్ 3 అండి. ఇలా మనం టోటల్గా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి మనం కంప్లీట్ చేసుకుందాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే మౌసం అనేది ఏ భాషా పదము? మీకు 3 సెకండ్స్ టైం ఇస్తాను, మీకు నచ్చితే కామెంట్ చేయండి. Answer second one is right answer, Arabic పదం. మౌసం అనేది అరబిక్ పదం అండి. సెకండ్ క్వశ్చన్, వాతావరణంలోని నత్రజనిలో నత్రజని శాతం ఎంత? Answer second one is right answer, 78%. వాతావరణంలోని నత్రజనిలో 78% నత్రజని ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, జెట్ విమానాలు ఎగరడానికి అనువైన ఆవరణం ఏది? Answer second one is right answer, strato ఆవరణం. జెట్ విమానాలు ఎగరడానికి అనువైన ఆవరణం స్ట్రాటో ఆవరణం. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, వాతావరణంలోని ఆక్సిజన్ శాతం ఎంత? First one is right answer, 21%. వాతావరణంలో ఆక్సిజన్ శాతం 21% అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, సూర్యోదయం సూర్యాస్తమయ సమయాల్లో సూర్యుడు నారింజ రంగులో కనిపించడానికి కారణం ఏంటి? First one is right answer, రేణువులు. ఈ యొక్క రేణువుల వల్ల సూర్యోదయం అలాగే సూర్యాస్తమయ సమయాల్లో సూర్యుడు నారింజ రంగులో కనిపిస్తాడు. సిక్స్త్ క్వశ్చన్, ఈ ఆవరణంలో నత్రజని, ఆక్సిజన్, బొగ్గు పులుసు వాయువు, ఆర్గాన్ వంటి వాయువుల నిష్పత్తి అంతటా ఒకే విధంగా ఉంటుంది. First one is right answer, సమరూప ఆవరణం. సమరూప ఆవరణంలో నత్రజని, ఆక్సిజన్, బొగ్గు పులుసు వాయువు, ఆర్గాన్ వంటి వాయువుల నిష్పత్తి అంతా కూడా ఒకే విధంగా ఉంటుంది. సెవెంత్ క్వశ్చన్, అన్నింటికంటే చివరి పై పొర ఏది? Third one is right answer, X ఆవరణం. అన్నింటికంటే చివరి పై పొర ఎక్స్ ఆవరణం, అంటే ఎక్స్ ఆవరణం అని కూడా అంటారు. ఎయిత్ క్వశ్చన్, ఆండీస్ ప్రాంతంలోని స్థానిక శీతల పవనాలు ఏవి? Fourth one is right answer, Puna. Andes ప్రాంతంలోని స్థానిక శీతల పవనాలు ప్యూనా. నైన్త్ క్వశ్చన్, క్రింది వాటిలో వర్షపు నిలువు మేఘాలు ఏవి? అంటే వర్షం ఇచ్చే మేఘాలు ఏవి అని. ఫోర్త్ వన్ నింబస్ మేఘాలు. క్రింది వాటిలో వర్షపు నిలువు మేఘాలు నింబస్ మేఘాలు. 10th question, కైక్లోన్ అనేది ఏ భాషా పదము? Second one is right answer, Greek భాషా పదం. కైక్లోన్ అనేది గ్రీకు భాషా పదం. 11th question, ఉల్కలు ఈ పొరలోకి ప్రవేశించగానే కాలిపోతాయి.
సెకండ్ వన్ మీసో ఆవరణం. ఉల్కలు మీసో ఆవరణంలోకి ప్రవేశించగానే కాలిపోతాయి. 12th question, strato ఆవరణం ఎత్తు ఉపరితలం నుండి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? Second one is right answer, 50 kilometres. Strato ఆవరణం ఎత్తు ఉపరితలం నుండి 50 కిలోమీటర్లు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అయిపోతూ ఉండండి. అండ్ మన ఛానల్లో ఇంతవరకు నేను చాలా classes, quick revision videos and 1000 bits videos, 1500 bits videos, model papers, grand టెస్ట్లు ఇలా అన్నింటికి సంబంధించి చాలా ఫ్రీగా ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నాను. ఏ ఒక్కరి దగ్గర 1 రూపీ కూడా తీసుకోకుండా చేస్తున్నాను. ఆ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. అండ్ మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి.